అందరికీ నమస్కారము. నంద్యాల ప్రజలకు, చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు బాగా మా సేమియా ఆదరిస్తున్నారు. VSR ఆదిత్యన్ అని ఉంటుంది కవరు మీద. గత 42 సంవత్సరాల నుంచి మా కంపెనీ సక్సెస్ఫుల్గా రన్ అవుతూ, మీ ఆదరణ పొందుతూ, మనుషుల ఆదరణ పొందుతూ, దినదినాన్ని అభివృద్ధి చెందుతూ, ఈ దినము మీ దయ వల్ల, చిన్న చిన్న షాపుల వల్ల అందరూ సహకరించినారు కాబట్టి ఈరోజు మా కంపెనీ చాలా సక్సెస్ఫుల్గా ఉంది. కొంతమంది మా కంపెనీని దానికి చెడగొట్టాలని మా కవరు డిజైనుతో, మా కవరు, మా పేరుతో, మా కవర్ డిజైనుతో వాళ్ళు మన జనాల డబ్బుల్ని కొల్లగొడుతూ, వాళ్ళు ఆదాయం పెంచుకుంటూ, జనాలతో ప్రాణాలతో చెలగాటలు ఆడుతూ, మనుషులకు వాళ్ళు తయారు చేసే ఫేక్ ఐడి ప్రూఫ్ పెట్టినారు, ఫేక్ మా కవర్ వేసుకున్నారు, మా పేరు వాడుతున్నారు. దీనిలో వాళ్ళ కంపెనీ తయారు చేసే దానికి మేము విచారిస్తే ఒక చాట మంగళ షాప్ ఉంది, ఇండస్ట్రీ తయారయ్యేది మంగళ షాపులో అంట. ఫుడ్ లైసెన్స్ వచ్చి కోయర్ దర్బార్ రెస్టారెంట్ అనేది వాళ్ళ ఫుడ్ లైసెన్స్ ఉంది. నా దగ్గర అన్ని సహా నేను వచ్చినాను. దీనికి నేను చేయడానికి కంపెనీ తరపు నుంచి నాకు ఇచ్చిన సర్టిఫికేట్ ఇది. ఆంధ్రాలో నేను ఎక్కడైనా బిజినెస్ చేసుకోవచ్చు అని నాకు ఇచ్చినారు ఈ సర్టిఫికేటు. నేను గవర్నమెంట్కి GST నాకు చేయడానికి, సేల్స్ చేయడానికి నా దగ్గర ఫుడ్ లైసెన్స్ ఉంది. నేను IT return file చేస్తున్నాను. గవర్నమెంట్కి GST licence కూడా ఉంది. నా కవర్ డిజైన్ ఇది. నాకు గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇచ్చిన సర్టిఫికేట్, మా కంపెనీది లోగో రిజిస్టర్ అయినది. వాళ్ళు ఫేక్ ట్రేడ్ మార్క్ వేసుకొని అన్నీ ఫేక్ చేసుకుంటూ, జనాలతో చెలగాటం ఆడుతూ, జనాల ప్రాణానికి హాని కలిగిస్తూ, జనాలను మోసగిస్తూ వ్యాపారం చేసుకుంటున్నారు. అయ్యా, మీరు పెద్ద సారు, ఆంధ్రప్రదేశ్ ఎవరైతే ఫుడ్ ఇన్స్పెక్టర్ ఉన్నారో, ఫుడ్ సేఫ్టీ CM గారిని కూడా కోరుతున్నాను. మా రాయలసీమ, మా నంద్యాల జిల్లా కలెక్టర్ మేడంని కూడా కోరుతున్నాను. దయచేసి దీని మీద తక్షణమే మీరు యాక్షన్ తీసుకోవాలని. ప్రతి డిపార్ట్మెంట్, మున్సిపాలిటీ అయినా కానీ అందరూ దీనికి చట్ట ఎంబడే ఈ పరిష్కరించాలని, జనాల ప్రాణాలని, ఈ వీటాన్ని ముఠాలని అరికట్టాలని. నంద్యాలలో నాకు ఒక్కనికి ఇలా ఉంటే సీక్రెట్లు ఉండొచ్చు, ఆయిల్ నూనె ఉండొచ్చు, దీంట్లో ఎన్నో విధాలుగా జనాలతో చెలగాటలు ఆడుతుంటారు. దాని తక్షణమే, నాది ఒక్క బాధ కాదు, నంద్యాల అంతా ఇలానే ఉన్నట్టుంది, నాకు ఒక్కనికే అనుకుంటున్నాను. మీరు నకిలీ వ్యాపారస్తుల ముఠాని అరికట్టాలని, ప్రతి ఏ వ్యాపారస్తులు అయినా కానీ దాంట్లో అలాంటివి నకిలీ తయారు చేసే వస్తువులని ఆ ముఠాని ఎంబడే మీరు పట్టుకొని శిక్షించాలని మేము కోరుకుంటున్నాము.
ప్రజలతో చెలగాటమాడే ఇట్లాంటి ముఠాలని ఎంబడే స్టేషన్ బెయిల్ ఇవ్వకుండా ఎంబడే దానికి యాక్షన్ తీసుకొని వీళ్ళకి రిమాండ్ పంపించాలని నేను ఒక డీలర్గా డిమాండ్ చేస్తున్నాను. అయ్యా, దయచేసి నాకు న్యాయం కలిగిస్తారని మీరు కోరుతున్నాను. విలేకరులకి, పోలీసులకి, అందరికీ నా ధన్యవాదములు. డూప్లికేట్ ప్యాకెట్ అండి. జనాలు ఇలాంటి సరుకులు కొనకండి, మీరు మోసపోకండి అని మిమ్మల్ని నేను కోరుతున్నాను. ఇది ఒరిజినల్ ప్యాకెట్, ఒరిజినల్ లోగో చూసి కొనండి. VSR అతీతన్ వేయించిన సేమియా అని రాసి ఉంటుంది. దయచేసి ఇలాంటివి కొనకండి, ఇది డూప్లికేట్ ప్యాకెట్లు. మీరు ఆదరించే సేమియా, మీ కుటుంబము, పెద్దవాళ్ళు, చిన్నపిల్లలు అందరూ తినే సేమియా, మీరు ఆదరించే సేమియా, మంచి రుచికరమైన సేమియాలు ఇవి. మీరు స్వీట్కి, హాట్కి కూడా వాడవచ్చు, ఏం పర్వాలేదు, బ్రహ్మాండంగా ఉంటాయి. మీరు 9 నెలలు, 6 నెలలు పెట్టుకున్నా కానీ ఫుల్ గ్యారంటీ ఇది. ఇలాంటివి కచరా వస్తువులు కొనకండి దయచేసి. మీ డబ్బులు, మీ విలువైన డబ్బులు, కష్టపడిన డబ్బులకి.